హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire swiftdzire రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వచ్చేసి ఆప్షనల్ వెహికల్. ఆప్షనల్ అంటే మీకు వీడిఐకి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ రావు మామూలుగా వీడిఐకి. ఇది వచ్చేసి ఆప్షనల్ కాబట్టి దీనికి ఓ అంటారండి, ఆప్షనల్ ఓ. ఇది వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ బోల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు లీటర్కి వచ్చేసి ప్లస్ ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా మేము చేయించి, వెహికల్ కన్నా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల swiftdzire డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు దీని రేట్ వచ్చేసి, దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతాను. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాము. swiftdzire రెండు వేల పదిహేడు డీజిల్ వెహికల్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అనేది చెక్ చేసుకోరి, మీకు నచ్చిన వెహికల్ తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాం, వాటి కాల్ చేయండి. Okay friends, right.